ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను మీ సూజన్ దీపికా పెడారి. ఇవాళ మీ మధ్య ఒక శుభవార్తతో వచ్చాను. మొన్న జరిగిన వైఎస్ఆర్సీపీ ప్లీనరీ మీరందరూ చూసే ఉంటారు. జగనన్న వస్తున్నాడు అని జగనన్న అందరికీ చెప్పమని పిలుపునిచ్చాడు. ఆయన 9 పథకాలు ప్రవేశపెట్టాడు. అందులో ఒకటి అమ్మ ఒడి. ఏ అమ్మ కూడా, ఏ కన్న తల్లి కూడా తన పిల్లల్ని స్కూల్కి పంపించుకోలేను అని బాధపడాల్సిన అక్కర్లేదు. 1 నుంచి 5వ తరగతి చదువుతున్న పిల్లలకి 500 రూపాయలు, 5 నుంచి 10వ తరగతి చదువుతున్న పిల్లలకి 750 రూపాయలు, ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలకి 1000 రూపాయలు డైరెక్ట్గా అమ్మ అకౌంట్లో పడేలాగున జగనన్న చేస్తున్నాడు. జగనన్న వస్తున్నాడు. ఏ కన్న తల్లి కూడా తన పిల్లల్ని స్కూల్కి పంపించుకోలేదని భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా రెండో పథకం గురించి మాట్లాడుకుంటే పెన్షన్స్. ఏ ఒక్క వృద్ధుడు, ఏ ఒక్క వృద్ధురాలు, ఏ ఒక్క వితంతురాలు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి పెన్షన్స్ వచ్చేలాగున 1000 రూపాయలు కాకుండా 2000 వాళ్ళ అకౌంట్లో పడేలాగున జగనన్న చేస్తున్నాడు. జగనన్న వస్తున్నాడు. ఏ పెద్ద మనిషి కూడా వృద్ధులైన వాళ్ళు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు. ఈ పథకం ద్వారా పెద్దవాళ్ళని అన్న గౌరవిస్తున్నాడు. వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళ అవసరాలు వాళ్ళు చూసుకోగలిగేలా ఆయన డబ్బులు ఇస్తున్నాడు. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలి. ప్రతి ఒక్క అవ్వకి, ప్రతి ఒక్క తాతకి తెలియాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి మన బాధ్యత అది, మనం అందరికీ చెప్పుదాము జగనన్న వస్తున్నాడు అని. ఇక మూడవ పథకం గురించి మాట్లాడుకుంటే ఫీజు రీఎంబర్స్మెంట్. ప్రతి ఒక్క స్టూడెంట్, ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజు రీఎంబర్స్మెంట్, వాళ్ళు చదువుకోవాలనుకున్న చదువు చదువుకునేలాగా అన్న ప్రవేశపెడుతున్న ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం. అర్హులైన ప్రతి విద్యార్థికి 20,000 మెస్ బిల్ ఇవ్వడానికి అన్న వస్తున్నాడు. సో విద్యార్థులు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏది చదువుకోవాలనుకుంటే, మీరు ఏది అవ్వాలనుకుంటే అది అవ్వడానికి అన్న మనకి ఫెసిలిటీ కలుగజేస్తున్నాడు. సో భయపడద్దు, don't be scared. మంచిగా చదువుకోండి. All the very best for our students. చదువు చాలా ఇంపార్టెంట్. స్టూడెంట్, యంగ్ పీపుల్ చాలా ఇంపార్టెంట్. సో అన్న వాళ్ళని మర్చిపోకుండా ఈ పథకము అమలు చేశాడు. జగనన్న వస్తున్నాడు, స్టూడెంట్స్ భయపడాల్సిన అవసరం లేదు. ఇక నాలుగో పథకం గురించి మాట్లాడుకుంటే రోగం వచ్చి ఆసుపత్రి బిల్లు కట్టలేక బాధపడుతున్న ప్రతి మనిషికి ఆరోగ్యశ్రీ పథకం అన్న ప్రవేశపెట్టాడు. ఇంకా ఏ ఒక్క మనిషి కూడా, మన రాష్ట్రంలో ఏ ఒక్క మనిషి కూడా డబ్బులు లేవే, కార్పొరేట్ హాస్పిటల్స్లో మేము వెళ్ళి ఫీజులు కట్టుకోలేమే అని బాధపడనక్కర్లేదు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా రోగం వచ్చిన ప్రతి వాళ్ళు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునేలాగా లాగున అన్న చేస్తున్నాడు. జగనన్న వస్తున్నాడు. రాష్ట్రం మొత్తం బాగుపడటానికి సిద్ధమవుతుంది. ఏ ఒక్కరు భయపడాల్సిన అవసరం లేదు. స్త్రీలు కానీ, వృద్ధులు కానీ, పిల్లలు కానీ, యవనస్తులు కానీ, ఆరోగ్యం లేని వాళ్ళు కానీ అందరూ బాగుపడేలాగున అన్న వస్తున్నాడు. ఇది మీరు తెలుసుకోండి. వచ్చే ఎలక్షన్స్లో జగనన్నని సీఎం చేసుకోండి, అందరూ బాగుపడతారు. ఈ నా మాటలు విన్నందుకు మీకెంతో ధన్యవాదాలు. Thank you.
Hello, నా పేరు రేవంత్ రాజ్ అండి. నేను మలేషియా నుంచి మాట్లాడుతున్నాను. మొన్న విజయవాడలో ప్లీనరీ సందర్భంగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన 9 నవరత్నాల్లాంటి పథకాల్లో నుంచి నాకు నచ్చిన, జనం మెచ్చిన ఒక 5 పథకాలు, అంటే మిగిలిన 4 గురించి ఆల్రెడీ మా సిస్టర్ మాట్లాడతారు. సో మిగిలిన 5 గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. దానిలో మొదటిది రైతులకు భరోసాగా నిలబడటం. ఆయన చేసిన రుణమాఫీలు అయితేనేంటి, రాజశేఖర్ రెడ్డి గారు ఆ టైంలో రుణమాఫీలు ఎన్ని చేశారు, రైతులకు ఎంతవరకు ఉపయోగపడ్డారు, రైతులను ఎంత బాగా బాగుపరిచారు, వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపారు, వాళ్ళ 5 వేళ్ళు నోట్లో పెట్టుకుని అన్నం తినడానికి ఎంత సహాయం చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. దాని గురించి ఎవరు నెగిటివ్గా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఉండదు కూడా. అయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఏ రోజు కూడా ఆయన రైతులకు ఏ లాభం చేకూరే పని చేయలేదండి. అంతకుముందు 9 సంవత్సరాలు చేయలేదు, ఇప్పుడు 3 సంవత్సరాల్లో చేయలేదు. సో ఇదే వ్యత్యాసం నేను చెప్పదలుచుకోవటానికే ఈ వీడియో చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు గనక పదవిలోకి వస్తే రాజశేఖర్ రెడ్డి గారి రక్తం ఆయనలో ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా రైతుల్ని ప్రేమిస్తారు. రైతులకు కావాల్సిన అన్ని విషయాల్లోనూ ఆయన కలుగు చేసుకుని రైతులకు పక్కా న్యాయం చేస్తారనేది మా అందరి విశ్వాసము. రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులుగా మా అందరి కోరిక, అభిలాష, మా యొక్క ఫీలింగ్ కూడా అదేనండి. ఇన్నర్ ఫీలింగ్ అయితే మాకు రాజశేఖర్ రెడ్డి గారి అబ్బాయి ఇలా చేస్తాడు అనేది అందరికీ తెలుసు. ఆయన చేసి చూపిస్తారనే మా నమ్మకం కూడా ఉంది. కాబట్టి రైతులకు మంచి జరగాలంటే ఈ వీడియోని రైతులందరి దగ్గరికి వెళ్ళేలాగా షేర్ చేసి వాళ్ళందరూ కొంచెం అవేర్నెస్ తెచ్చుకునేలాగా ప్రయత్నం చెయ్యండి. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ గుర్తు ఫ్యాన్కి ఓటేసి మీ అమూల్యమైన ఓటుని ఉపయోగించుకోండి, వినియోగించుకోండి. ఎవరికి పడితే వాళ్ళకు ఓట్లేసి మీ అమూల్యమైన ఓటుని 5 ఏళ్ల కాలాన్ని వృధా చేయొద్దండి. సో ఈ వీడియో రైతులకు అంకితం చేస్తున్నాను. Thank you so much.
హలో, నేనేనండి. నేను రెండో పథకం గురించి మాట్లాడతానండి. రాజీవ్ స్వగృహ అనే ఒక అద్భుతమైన ప్రోగ్రాంకి రాజశేఖర్ రెడ్డి గారు పునాది పలికారు. ఆయన కట్టించిన ఇల్లు ఎంతో మంది పేదవారికి అది ఆశ్రయం ఇచ్చాయి. ఎంతో మంది పేదవారు సొంతింటిదారులు అయ్యారనేది మనం ఎవరము ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఉన్న నిజం అది. అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఈ 3 సంవత్సరాల్లో కానీ అంతకుముందు 9 సంవత్సరాల్లో కానీ ఏ రోజు కూడా ఆయన ఒక ఇల్లు కట్టించిన పాపాన పోలేదు. ఏ రోజు కూడా ఒక పేదవాడు బాగుపడిన చరిత్ర తెలుగుదేశం నాయకత్వంలో లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రాజశేఖర్ రెడ్డి గారి పథకాల్లో ముఖ్యంగా ఆయన చెప్పిన 9 పథకాలు ఖచ్చితంగా అమలు చేయగలడు. ఆ పట్టుదల, ఆ కృషి, ఆ దీక్ష అనేది జగన్మోహన్ రెడ్డి గారిలో మనం స్పష్టంగా ఎన్నో ఎన్నో యాత్రల్లోనూ ఎన్నో దీక్షల్లోనూ చూశాము. ఆయన పట్టు పట్టాడంటే ఖచ్చితంగా చేసి తెడతాడు. రాజశేఖర్ రెడ్డి గారి పెంపకం మీద మాకు ఆ నమ్మకం. రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి అందరికీ లాభం చేకూరేలాగా, రాజన్న రాజ్యం మళ్లీ వచ్చేలాగా మీరందరూ తోడ్పడాలి. మీ అమూల్యమైన ఓటుని ఫ్యాన్ గుర్తుకేసి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాము. రాజశేఖర్ రెడ్డి గారి అభిమానాన్ని మనం ఈ విధంగా చాటుకుందాము. ధన్యవాదాలు. Thank you so much. Shri YS Jaganmohan Reddy గారు చెప్పిన నవరత్నాల్లో నుంచి ఇంకొక పథకం ఏంటంటే, శీఘ్రంగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా, పవర్లోకి వచ్చిన ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా త్రాగు సాగునీటి ప్రాజెక్టులను నిర్మిస్తాము. ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న వాటిని పూర్తి చేసి అందరికీ వినియోగంలోకి వచ్చేలాగా మేము దగ్గరుండి చేయిస్తాము అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. శ్రీ రాజశేఖర్ రెడ్డి గారు బతుకున్నప్పుడు, డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు బతుకున్నప్పుడు ఆయన తాగునీటి ప్రాజెక్టులు ఎన్ని కట్టించారు, ఎంతమంది లాభపడ్డారు, ఎంతమంది రైతు కుటుంబాలు బాగుపడ్డాయి, ఎంతమంది తాగునీటి సమస్యలు కుదిరాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది ఉన్న నిజం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఏ రోజైనా సరే పట్టుసీమ లాంటి ప్రాజెక్టులే తగిలినాయి తప్ప ఏ రోజు కూడా ఒక ఉన్న ప్రాజెక్ట్ని కంప్లీట్ చేద్దామని కానీ, కొత్త ప్రాజెక్టులకు గ్రాంట్లు ఇచ్చి దాన్ని అక్కడికి ఫినిష్ చేసి జనాలకు ఉపయోగపడేలాగా చేద్దామనే ప్రయత్నం ఉండదు. తిందాం, ఎంత దొరికితే అంత తినండి, మీరు తినండి, ఇంకోళ్ళు తినిపించండి, ఈ ప్రోగ్రామే జరుగుతూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్పకుండా ఈ తాగు సాగునీటి డ్యాములు, ఆ ప్రాజెక్టులు అన్ని పూర్తి చేసి రాజశేఖర్ రెడ్డి గారి లాగా రైతు ప్రేమికుడు కాబట్టి ఆయన అందరు రైతులకు న్యాయం చేస్తాడు. మధ్యతరగతి వారు ఎవరైనా సరేనండి, తాగునీటి సమస్య లేకుండా ఆయన కఠినమైన చర్యలు తీసుకొని డెఫినెట్ గా ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఫిక్స్ చేస్తాడు. ఆ గ్యాప్స్ అన్ని ఫిల్అప్ చేసి అందరికీ తాగు సాగునీరు అందేలాగా ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మీరందరూ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే పనిలో ఉండండి. మేము అదే పనిలో ఉంటాము. మీరు రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని ఈ విధంగా చూపించి ఆయన్ని ముఖ్యమంత్రిని చేయండి, రాష్ట్రాన్ని కాపాడండి. Thank you so much. ఇంకొక విషయం గురించి మాట్లాడడానికి వచ్చానండి. డ్వాక్రా రుణాలు, డ్వాక్రా సంఘాల అభివృద్ధి గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. డ్వాక్రా సంఘాలు, డ్వాక్రా రుణాలు, ఆడవారు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, మన తోబుట్టువులు, మన చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళు ఎంతో మంది డ్వాక్రా రుణాలు తీసుకుని ఎంతో మంది ఎన్నో మంచి కార్యక్రమాలు చేసుకున్నారు, వాళ్ళ కుటుంబాలను నిలబెట్టుకున్నారు రాజశేఖర రెడ్డి గారి టైంలో. అదే చంద్రబాబు నాయుడు గారి టైంలో డ్వాక్రా రుణాలకు సంబంధించిన గ్రాంట్స్ సరిగ్గా రాలేదు, డ్వాక్రా రుణాలు సరిగ్గా రాలేదని జనాలు, ఆడవారు ముఖ్యంగా ప్రశ్నిస్తా ఉంటే, వీధుల్లోకి వెళ్లి ప్రశ్నిస్తా ఉంటే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, వాళ్ళని జైల్లో తోస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనేది చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీ అభిమానులకే తెలియాలి. సో డ్వాక్రా రుణాల గురించి మాట్లాడితే మటుకు రాజశేఖర రెడ్డి గారు చేసినన్ని మాఫీలు, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినన్ని గ్రాంట్స్ వేరే ఏ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వెనక ముఖ్యమంత్రి అయితే ఆయన చేతుల మీదుగానే ఇటువంటి మంచి పనులన్నీ జరుగుతాయి. ఆయన ఇచ్చిన నవరత్నాల్లో నుంచి ఇది ఒక రత్నం. ఇది ఖచ్చితంగా నెరవేరాలంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం. ఫ్యాన్ గుర్తుకే మనం ఓటేద్దాం. Thank you so much. నమస్కారం. లాస్ట్ ఇంకొక పథకం గురించి నేను మాట్లాడతాను. అది పవర్లోకి వచ్చిన ఇమీడియట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం 3 స్టేజీల్లో చేస్తామన్నారు. మొదటగా ఆయన ఈ మందు షాపుల ఓనర్లు, ఈ బెల్ట్ షాపులకు సంబంధించిన డీటెయిల్స్ కలెక్ట్ చేసుకుని వాటి లైసెన్సులన్నీ రద్దు చేసే ప్రయత్నం చేస్తారు. 2, ఎవరైనా ఎక్కడైనా మద్యంని ఎక్కడైనా ఈ బ్లాకులో అమ్మటం కానీ ఇటువంటివి చేస్తే వాళ్ళని అరెస్ట్ చేస్తారు. మూడోది, మద్యాన్ని అసలు మన రాష్ట్రంలోకి రానియకుండా ఆ ట్రాన్స్పోర్టేషన్ ద్వారానో ఇంకొక మీన్స్ ద్వారానో దాన్ని ఆపు చేసి ఎంతో మంది బానిసలుగా మారిపోయిన ఒక మద్యం నుంచి అందరినీ కాపాడే ప్రయత్నం చేస్తానని ప్రామిస్ చేశారు. ఆయన చేస్తాడు. రాజశేఖర రెడ్డి గారి రక్తం ఉంది అక్కడ. సో రాజశేఖర రెడ్డి గారి అభిమానులుగా మనం అందరం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుని ముఖ్యమంత్రిని చేసి మద్యపాన నిషేధం 3 దశల్లో చేపించే ప్రయత్నం చేద్దాము. ఆయన చేస్తాడు, ఎన్నో కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి ఫ్యాన్ గుర్తుకు మీ ఓటేసి మీ అమూల్యమైన ఓటుని వినియోగించుకోండి, రాష్ట్రాన్ని కాపాడండి. అందరం సుఖ సంతోషాలతో వర్ధిల్లుదాం. Thank you so much for watching my video. I'll keep updating you anything regarding YSRCP and their values and their promises. Thank you so much.